Hey hi friends, welcome to dogs for sale in Hyderabad ఛానల్కి. ఈరోజు అయితే మీకోసం అయితే ల్యాబ్ పప్పీస్ అయితే తీసుకురావడం జరిగింది. ల్యాబ్ పప్పీస్ అయితే మేల్ ఉన్నాయి, ఫీమేల్ ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి అయితే forty seven days, forty four days అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏజ్ ఉన్న పప్పీస్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర three sixty five days puppies అయితే అవైలబుల్ ఉంటాయి. ల్యాబ్లో డబల్ బోన్ పప్పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రెజెంట్. మీరు చూస్తున్న కదా, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వీటికి ఇంత చిన్న ఏజ్లోనే ఇంత మంచి క్వాలిటీ అయితే మీరు ఎక్కడ చూడుండకపోవచ్చు. బయట క్రాస్ బ్రీడ్స్ ఇస్తున్నారు, జాగ్రత్త, మన దగ్గరనే తీసుకోండి. రీజనబుల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. జంబో సైజ్ క్వాలిటీ అయితే ఉన్నాయి పప్పీస్, డబల్ బోన్ పప్పీస్ ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్. ఒక్కసారి కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైజెస్, దాని వీడియోస్, అన్ని డీటెయిల్స్ అయితే పంపించడం జరుగుతుంది. పప్పీస్ అయితే సూపర్ ఉన్నాయి, అన్ని కలర్స్లో ఉన్నాయి. బ్లాక్, బ్రౌన్, వైట్, అన్ని చాక్లెట్ కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మీరు కాంటాక్ట్ చేయండి, టైంపాస్ మాత్రం చేయకండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ముందు మరి చూసుకొని తీసుకోండి, క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయి. మీరు వీడియో అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, పప్పీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి టైంపాస్ చేయకుండా కాంటాక్ట్ చేసి ల్యాబ్ మీ ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి. And do subscribe and thank you for watching this video. Puppies ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి, చూస్తున్న ఎక్సలెంట్ క్వాలిటీ అసలుకి. బ్లాక్ నోస్, పింక్ నోస్ అన్నీ ఉన్నాయి. And thank you for watching this video. Do subscribe. ఇట్లాంటి వీడియోస్ కోసం ఇంకా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొని వస్తా. And see you and like the video.